పాకిస్తాన్ దాడిలో తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను కోల్పోయిన 22 మంది పిల్లలను రాహుల్ గాంధీ గారు దత్తత తీసుకోనున్నారు. 22 మంది పిల్లలకు సంబంధించి రాహుల్ గాంధీ తన సొంత ఖర్చులతో వైద్య, విద్య, ఉపాధి ఈ మూడు అంశాలు కూడా, అవే కాకుండా ఇతర అంశాలలో కూడా పూర్తి బాధ్యత గ్రాడ్యుయేషన్ వరకు రాహుల్ గాంధీ గారు తీసుకుంటారని ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ జమ్మూ కాశ్మీర్ చీఫ్ తారీఖ్ అహ్మద్ తెలిపారు. అయితే మొదటి విడతగా ఆ పిల్లలకు వారు అమౌంట్ ని కూడా రిలీజ్ చేయనున్నారు. అయితే రాహుల్ గాంధీ గారు ఈ చేసిన పనిని మొత్తం యావత్తు దేశ ప్రజలు మొత్తం హర్షిస్తున్నారు, వారిని స్వాగతిస్తున్నారు. మీకు తెలిసిందే, ఏదైతే పహల్గామ్లో దాడి జరిగిందో దాని తర్వాత పాకిస్తాన్ పై ఆపరేషన్ సింధూర్ చేస్తే, పాకిస్తాన్ వాళ్ళు తిరిగి భారత్ మీద అటాక్ చేస్తే పూంచ్ జిల్లాలో ఏదైతే అమాయక ప్రజలు ఉన్నారో వాళ్ళు ఆ షెల్లింగ్లలో, ఆ దాడుల్లో చనిపోవడం జరిగింది. పార్టీలకు, కుల మతాలకు అతీతంగా యావత్తు భారతదేశం రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయాన్ని, 22 పిల్లల భవిష్యత్తు కోసం వారు ఏ విధంగా అయితే వారు ఖర్చును భరించి పూర్తిగా గ్రాడ్యుయేషన్ వరకు మరియు వారికి అన్ని సదుపాయాలు కల్పించడానికి ముందుకు రావడం అనేది భారత్ తుజే సలాం కర్తా హై రాహుల్ గాంధీ అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రశంసించడం జరుగుతుంది. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube channel ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.